అందరికీ నమస్కారం అండి. భగవద్గీత కర్మయోగము 3వ అధ్యాయము 20వ శ్లోకము. కర్మణైవ హి సంసిద్ధి మాస్థితా జనకాదయః లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. 20. కర్మణైవ హి సంసిద్ధి మాస్థితా జనకాదయః లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో ఇలా చెప్తున్నారు. పూర్వము జనక మహారాజు మొదలగు జ్ఞానులు కూడా ఆసక్తి రహితముగా కర్మలను చేయడం వలన సిద్ధి పొందారు. కావున నీవు కూడా స్వార్థం వదిలిపెట్టి లోకహితము అంటే లోకానికి మంచి చేయడం కొరకు, మంచి జరగటం కొరకు కర్మలు చేయడానికి మాత్రమే నీకు అర్హత ఉన్నది అర్జున. ఇప్పుడు కృష్ణుడు ఒక ఉదాహరణ చెబుతున్నారు. జనకుడు, అశ్వపతి మొదలగు మహారాజులు ఎటువంటి ఆసక్తి లేకుండా నిష్కామంగా కర్మలు ఆచరించి సిద్ధి పొందారు అని అన్నారు పరమాత్మ. ఇక్కడ జనకుడు మొదలగు వారి గురించి చెప్పడంలో అర్థము వారు ఋషులు కారు, మునులు కారు, సన్యాసులు కారు, సర్వసంగ పరిత్యాగులు కారు. వారు కూడా అర్జునుడు మాదిరి క్షత్రియులు, రాజ్యపాలన చేశారు. అటువంటి వారు కూడా ఆసక్తి లేకుండా, నిష్కామంగా, ఎటువంటి ఫలాపేక్ష లేకుండా కర్మలు చేసి సిద్ధిని పొందారు. వారి మాదిరే అర్జునుడిని కూడా తన విద్యుక్త కర్మ అయిన యుద్ధము చేయమని కృష్ణ పరమాత్మ బోధించారు. జనకుడు, అశ్వపతి, ఇక్ష్వాకువు, ప్రహ్లాదుడు, అంబరీషుడు మొదలగు చక్రవర్తులు ఈ కోవలోకే వస్తారు. వారికి ఈ ప్రపంచంలో చేయవలసినది అంటూ ఏదీ లేదు. కానీ లోకము కొరకు తమ కర్తవ్య కర్మలు నిర్వహించారు. కర్తృత్వ భావం లేకుండా నిష్కామంగా కర్మలు చేశారు. అలా చేసి వారు ముక్తిని పొందారు. వారందరూ కర్తవ్య కర్మలు చేసి ముక్తిని పొందిన వారే. కాబట్టి ఓ అర్జున, వారి మాదిరి నీవు కూడా సంగముక్తుడివి, జీవన్ముక్తుడివి అని నీవు అనుకుంటే లోకం కోసమన్నా నీ కర్తవ్యమును నీవు నిర్వహించు. జనకుని మాదిరి నీ కర్తవ్య కర్మలను చెయ్యి అర్జున. ఏ విధమైన సంగమము లేకుండా యుద్ధము చెయ్యి. పోని జనకుడు, అశ్వపతి జ్ఞానులు, జీవన్ముక్తులు అని అనుకుందామనుకో, నీ మాదిరి మామూలు మానవులు అనుకుందాము. అలాంటప్పుడు కూడా వారు నిష్కామంగా కర్మలు చేసి జ్ఞానమును సంపాదించి చివరికి ముక్తిని పొందారు. కాబట్టి అదే పని నీవు చెయ్యి అర్జున. ఇందులో తప్పేముంది? ఎలా చూసినా నీవు నీ కర్తవ్య కర్మ చేయక తప్పదు కదా. నీవు జీవన్ముక్తుడివి, నీకు అన్నీ తెలుసు అర్జున. నీకు కర్మ చేయనవసరం లేదు అని నువ్వు అనుకున్నా కూడా నీ కోసం కాకపోయినా జనం కోసమైనా వారిని మంచి దారిలో పెట్టడానికైనా నీవు కర్మలు చేయాలి కదా. అర్జునుడే యుద్ధం చేయలేదు, మేం మాత్రం ఎందుకు యుద్ధం చేయాలి అని నీ సైనికులు అనుకుంటే మిగిలిన వీరుల గతి ఏమి కావాలి అర్జున? కాబట్టి ఇతరులకు మార్గదర్శకంగా ఉండటానికైనా నీవు యుద్ధం చేయక తప్పదు అర్జున. ఇది కృష్ణుడి ఆర్గ్యుమెంట్. జనకుడు, అశ్వపతి, ఇక్ష్వాకువు, ప్రహ్లాదుడు, అంబరీషుడు, భగీరథుడు మొదలగు చక్రవర్తులందరూ జీవన్ముక్తులే. కానీ కర్మలు చేశారు. ఎవరి కోసము? ఇతరుల కోసము, ఇతరులకు మంచి మార్గంలో పెట్టడం కోసము, ఇతరులకు మార్గదర్శకంగా ఉండటం కోసము చేశారు. ఈ నిష్కామయోగము ఏమీ కొత్తది కాదు. అంతకు ముందు చాలామంది చక్రవర్తులు దీనిని ఆచరించి ముక్తిని పొందారు. ఒక పక్క రాజ్యం చేస్తూ రాజ్యం కొరకు యుద్ధాలు చేస్తూ కూడా మోక్షం పొందడం సాధ్యమా అని అర్జునుడు అడగకముందే కృష్ణుడు జనకుడు మొదలగు రాజుల గురించి చెప్పి వారు కూడా కర్తవ్య కర్మలను ఆచరిస్తూనే ముక్తిని పొందారు అని చెప్పారు పరమాత్మ. చేయవలసిన కర్మ, చేయదగ్గ కర్మ నిష్కామంగా ప్రజల కొరకు నిర్మలమైన మనసుతో చేస్తే దాని వలన జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలిగితే మోక్షానికి దారి ఏర్పడుతుంది. పైన చెప్పిన మహారాజులు, చక్రవర్తులు నిష్కామ కర్మలు చేసి జ్ఞానమును సంపాదించి ముక్తిని పొందారు. అంతేకాదు, పెద్దవాళ్ళను చూచి ఇతరులు నేర్చుకుంటారు. మేము జీవన్ముక్తులము, మేము ఏమీ కర్మ చేయనవసరం లేదు అని కూర్చోకుండా వారి వారి కర్తవ్య కర్మలు చేస్తే వారిని చూచి ఇతరులు ధర్మ మార్గమును ఆచరిస్తారు. అప్పుడు లోక కళ్యాణం జరుగుతుంది. ఒక్కడు బాగుపడినా బాగుపడినట్టే. కాబట్టి అర్జున, నీవు ఇతర సైనికులకు ఆదర్శంగా నిలిచి యుద్ధము చెయ్యి అని పరమాత్మ అర్జునునితో చెప్పారు. సర్వేజన సుఖినో భవంతు అండి. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ 21వ శ్లోకంతో కలుసుకుందామండి. మీరు ఈ భగవద్గీత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ ఈ లింక్ షేర్ చేయండి. మీకు వీలు కాదు సమయము అనుకుంటే యూట్యూబ్ ద్వారా టీవీలో పెట్టుకొని ఉదయం పూటైనా ప్లే చేసుకొని తప్పకుండా వినండి. 10 మందికి ఈ ప్రయోజనాన్ని అందిద్దామని ఆశిస్తున్నానండి. Thank you.